నమస్తే, v3 news స్వాగతం. లక్ష్యం సమాజహితం. నేను మీ సురేష్ దండు. ఈరోజు ముఖ్యాంశం. రాజమండ్రి లో అంజద్ హబీబ్ ప్రీమియం సెలూన్ ప్రారంభం. ఫ్యాషన్ ఏదైనా ఇప్పుడు మన నగరంలో మెరుస్తున్నాయి. రాజమండ్రి లో ఎన్నో రకాల స్టోర్స్ మొదలవుతూ ఉంటాయి. లేటెస్ట్ ఫ్యాషన్ ట్రెండ్ను అనుసరించి సంపూర్ణమైన ప్రపంచ స్థాయి నాణ్యత మరియు స్టైల్గా స్టోర్స్ వస్తున్నాయి. రాజమండ్రి ఒక అత్యంత ప్రతిష్టాత్మక నగరంగా మారుతుందని, హైదరాబాద్, ముంబై, ఢిల్లీ, బెంగళూరు నగరాలకు దీటుగా అమరావతిని సీఎం చంద్రబాబు తీర్చిదిద్దుతున్నారని ఆయన నిర్వాహకులకు తెలియజేశారు. ప్రజలకు కావాల్సిన అన్ని మౌలిక సదుపాయాలు రాజమండ్రిలో లభిస్తాయని ఆయన పేర్కొన్నారు. రాజమండ్రి తిలక్ రోడ్లో అంజద్ హబీబ్ ప్రీమియం సెలూన్ ని నూతనంగా ఏర్పాటు చేశారు. Celebrity hair stylist Amjad Habib salon ని లాంఛనంగా ప్రారంభించారు. 100 సంవత్సరాల చరిత్ర కలిగిన హబీబ్ ఫ్యామిలీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజమండ్రిలో అంజద్ హబీబ్ సెలూన్ ని ప్రారంభించడం సంతోషకరమన్నారు. జైళ్లలో ఉండే ఖైదీలకు సెలూన్ రంగంలో శిక్షణ ఇచ్చి వారిని నిష్ణాతులుగా తీర్చిదిద్దడం శుభపరిణామమని పేర్కొన్నారు. మాజీ రాష్ట్రపతి ఏపీజే అబ్దుల్ కలాంతో పాటు పలువురు బాలీవుడ్ తారలకు హెయిర్ స్టైలింగ్ చేయటం అభినందనీయమని అన్నారు. దేశంలోనే రాజమండ్రి ఒక ఉన్నత నగరంగా తీర్చిదిద్దేందుకు సీఎం చంద్రబాబు కృషి చేస్తున్నారని పేర్కొన్నారు. రాజమండ్రి సుందర నగరంగా మారుతుందని, ప్రజలకు కావాల్సిన అన్ని మౌలిక సదుపాయాలు కల్పిస్తారని వివరించారు. అనంతరం సెలబ్రిటీ హెయిర్ స్టైలిస్ట్ అంజద్ హబీబ్ మాట్లాడుతూ విభిన్న రకాల హెయిర్ స్టైల్ కోరుకునేవారు రాజమండ్రి చుట్టుపక్కల ప్రాంతాల నుంచి అధిక సంఖ్యలో తరలివచ్చేవారని అన్నారు. రాజమండ్రి నగరవాసుల కోసం అంజద్ హెయిర్ సెలూన్ ఏర్పాటు చేశామని తెలిపారు. ప్రస్తుతం మహిళలతో పాటు పురుషులు కూడా హెయిర్ స్టైల్కు అధిక ప్రాధాన్యత ఇస్తున్నారని, లేటెస్ట్ హెయిర్ కట్స్ చేయడంలో అంజద్ హబీబ్ సెలూన్ పేరుగాంచిందని ఆయన పేర్కొన్నారు. 100 సంవత్సరాల నుంచి హెయిర్ సెలూన్ రంగంలో తమ కుటుంబం ఉందని, దేశంలోనే ప్రముఖులందరికీ తమ కుటుంబ సభ్యులు హెయిర్ కట్ చేశారని తెలిపారు. రాజమండ్రిలో సెలూన్ ఏర్పాటు చేయడం సంతోషంగా ఉందని, రానున్న కాలంలో తెలుగు రాష్ట్రాల్లో 100 సెలూన్లు ఏర్పాటు చేయనున్నట్లు వివరించారు. విభిన్న రకాల హెయిర్ స్టైల్ కోరుకునే వారికి తమ వద్ద నిష్ణాతులైన సిబ్బంది ఉన్నారని, వారికి నచ్చిన రీతిలో హెయిర్ కట్ చేస్తారని, హెయిర్ ట్రీట్మెంట్లు పలు రకాల సేవలు అందిస్తామని తెలియజేశారు. రాజమండ్రి నగరవాసులకు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు. విలేకరుల సమావేశంలో సలూన్ నిర్వాహకులు Asid Das, franchise owner Amjad Habib, chief guest Mahesh Reddy, master franchisee Shabuddin మరియు శ్రీధర్ తదితరులు పాల్గొన్నారు. v3 news, లక్ష్యం సమాజహితం.
అందరికీ గుడ్ మార్నింగ్. ఫ్యాషన్ ప్రపంచంలోనే అత్యధికంగా ప్రతి మానవులు కొనుక్కున్న విషయంలో ఫ్యాషన్ అనేది ప్రపంచం శాసించే విధంగా అయిపోయింది ఈరోజు. అలాగే ఆ ఫ్యాషన్ మెరుగుదిద్దేది ఈ సెలూన్స్. ప్రపంచంలోనే రకరకాల బ్రాండ్లతో ఉన్న వాటికి ఈవేళ మన రాజమహేంద్రవరం కూడా ఒక కొత్త అభ్యున్నతి తెరదీస్తూ అనేక స్టాల్స్, అనేకమైన సెలూన్స్ మన రాజమండ్రికి వస్తున్నాయి. అలాగే ఈరోజు అంజద్ హబీబ్ ఆయన నేతృత్వంలో ఇక్కడ రాజమండ్రిలో ఒక సెలూన్ స్టార్ట్ చేసి దీంట్లో యూనిసెక్స్ సెలూన్గా అంటే మెన్స్కి ఫీమేల్స్కి రెండు వేరువేరుగా కూడా చేస్తూ ఇప్పుడు జరుగుతున్న లేనిపోయిన స్పాలు అన్న విధానంలో వచ్చే అపవాదులు లేకుండా ఎవరికైనా విడివిడిగా పెట్టడం జరిగింది. అలాగే ఈ వ్యాపారంలో మరింత అభివృద్ధి చెందాలని చెప్పి యాజమాన్యానికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ thank you.
I feel happy being here और ये मेरा एक ट्रिप बहुत इमोशनल ट्रिप है, ख़ासतौर से आपके शहर में, because जो इस इंडस्ट्री का फाउंडर था, जो फादर ऑफ नेशन कहलाता है इस मामले में, हेयर स्टाइलिंग में, Mister Habib Ahmed, who started Habib's, and उनके जो तीन बेटे थे, जिसमें जावेद, अमजद और परवेज़, तीन बेटे थे, तो he has just left us on 25th of September. So उस दौरान में दो सैलून की ओपनिंग हुई, I couldn't make it, but आज emotionally like Mahesh and Shahabuddin and Shridhar told me to be here और मैं आज आया हूँ because मैंने थोड़ा बहुत आपके शहर के बारे में पढ़ा। It's a beautiful city and greenery है एंड फैशन कॉन्शियस काफ़ी हैं लोग यहाँ पे। सो मेरे को बड़ी खुशी मिली कि like I started a salon over here, जो कि पूरे स्टैंडर्ड के साथ हमने उसको बनाया और आप लोगों के हिसाब से बनाया और फैशन जितना भी मैं दे सकता हूँ, because मैं अपनी फील्ड में केमिकल के लिए जाना जाता हूँ और यहाँ पे जो आपको सर्विस मिलेगी और जो आपको अच्छा रिजल्ट मिलेगा वो केमिकल का और कटिंग का मिलेगा, जो कि इस सैलून का एक यूएसपी है। दूसरा, like 2 years back I wanted to do something in South and मेरे पास पहला प्रोजेक्ट जो आया वो हैदराबाद का आया and I met person called Shahabuddin and Mahesh and Shridhar. So they approached me to do something in South and I really liked the idea, the way they wanted to move. And मेरे को एक क्वेश्चन मार्क ज़रूर था कि हम क्या कामयाब होंगे या नहीं होंगे, because language was a big Thing for me. But they made it so easy for me to launch my own brand called Amjad Habib, the premium brand. Why I kept a premium brand? काफ़ी लोगों के क्वेश्चंस हैं कि आपने प्रीमियम ब्रांड क्यों रखा। प्रीमियम क्या है कि लोकल सैलॉन्स बहुत खुल रहे हैं, बट एक प्रीमियम सर्विस बहुत कम लोग दे पा रहे हैं। नाम के लिए फॉलो करते हैं, but they are not able to provide the premium service. So when you reach to any Amjad Habib outlet, you'll be finding the premium service, whether it's a chemical, whether you're talking about the coloring, whether you want to go for a pedicure, manicure, or maybe for a bridal. Any makeup you go for, you'll be getting a premium service. And iski reporting directly, it goes to me, which is the biggest part. अगर कोई बात होती है तो people reach me directly and they complain me also sometime if there is any complaint. Second point comes in, like why we talk about fashion. Fashion आज की तारीख में एक बहुत अच्छा ट्रेंड आया है पिछले 5 साल के अंदर। 5 साल के अंदर अगर आप देखो, आज से 5 साल पहले माँ कोई पार्टिंग निकालती थी और बुढ़ापे तक वो पार्टिंग रहती थी। Now people are conscious about their looks, their skin and their awareness of beauty culture. So like एक एजुकेशन इतनी आई थ्रू the multimedia, जिसकी वजह से हर आदमी एक अवेयर हो गया कि फैशन क्या है। और फैशन क्या होता है कि अगर इटली में हो रहा है या आपके फ्रांस में हो रहा है या लंदन में हो रहा है या अमेरिका में हो रहा है, within 2 seconds we have the fashion over here and we have a very good skin, we got beautiful hair, but हमारे पास एक एजुकेशन नहीं थी। Education will be provided by the salon business जो कि क्वालिफाइड हैं। When you come over here, don't come with your own idea कि मेरे को ये करवाना है। When you come to Amjad Habib Premium Salon, ask मेरे पे क्या सूट करेगा, मेरे पे कौन सा कलर जाएगा, मेरे पे कौन सा केमिकल सूट करेगा, and then ask the person who is doing it. See the education what he provides you and then decide, rather than going to any salon and guiding them. Because अगर आप जाके बोलते हो फ्रंट का इतना काटना है, बैक का इतना काटना है, तो मेरे लिए कितना आसान है, मैं कैंची आपके हाथ में पकड़ा दूँ कि यहाँ से काटो और यहाँ काट दो, right? So you are ruling them. But when you come to a premium salon, premium salon में don't say anything, show your requirement, मेरी रिक्वायरमेंट ये है, and ask them what goes with me. मेरी शक्ल क्या है, मेरी स्किन क्या है, मेरे बालों का कलर क्या है, उसके हिसाब से you should decide a colour, you should decide a cut. अगर मेरी गोल शक्ल है तो मेरे को हाइट चाहिए, और अगर मेरी पतली शक्ल है तो मेरे को वॉल्यूम चाहिए, मेरे बाल कर्ली हैं तो मेरे को कौन सा लुक चाहिए। तो वो एक बहुत इंपॉर्टेंट पार्ट है which you'll be learning from the premium salon. And I'm very happy to launch my premium salon in your city, and I'm very happy Mahesh, Shabuddin and Sridhar, they did a very wonderful job, and They are really working hard, and in 2 years' time they have given a like a salon of 13 to 14 salons, right?
Yes.
14 salons we have done till now, and we'll be coming with another 50 more salons. So thank you so much, and I love your city. Thank you.
All over India.
రాజమండ్రిలో అంజద్ హబీబ్ ప్రీమియం సెలూన్ so grand launch చేయబడింది. మన ఫ్రాంచైజీ అషిత్ దాస్కి ధన్యవాదాలు and congratulate to him. So Ashit, he's a inspirational person. Last 10 years నుంచి కార్పొరేట్లో వర్క్ చేసి, మాతో పాటు వర్క్ చేసి, ఈ సెలూన్ అనేది లాస్ట్ 3-4 మంత్స్గా కష్టపడి మంచి అంబియన్స్ క్రియేట్ చేసి, separate female section, separate gents section create చేసి ఇక్కడ స్టార్ట్ చేశాము. అండ్ ఆల్ స్టాఫ్ ఎవరైతే ఇక్కడ వర్క్ చేస్తున్నారో ట్రైన్డ్ బై అంజద్ హబీబ్ అకాడమీ నుంచి. ఇది మన 10వ సెలూన్, రెండు తెలుగు రాష్ట్రాల్లో 10వ సెలూన్ ఈరోజు ఓపెన్ చేస్తున్నాం. అండ్ ఓవరాల్ ఇండియాలో 58th salon ఇది. And coming to Amjad Habib, ఇది is derived from Habib's family and Javed Habib గారు. జావేద్ హబీబ్ గారు వాళ్ళ తమ్ముడు అంజద్ హబీబ్ గారు. అలాగే వాళ్ళకి మొత్తం ఇండియాలో చూసుకుంటే 1500 ప్లస్ సెలూన్స్ పైగా వాళ్ళకు ఉన్నాయి. అండ్ రాజమండ్రి పరంగా చూసుకునే కొద్దీ ఈ సెలూన్ 2500 స్క్వేర్ ఫీట్లో టూ ఫ్లోర్స్గా డివైడ్ చేసి కన్స్ట్రక్ట్ చేశారు. Separate female, separate gents section create చేశారు. అండ్ ఇక్కడున్న ప్రత్యేకత ఏమిటంటే మన బ్రైడల్ మేకప్స్ కానీ, మన హైడ్రా ఫేషియల్స్ కానీ, పెడిక్యూర్ కానీ, మెనిక్యూర్ కానీ, కెరటిన్ ట్రీట్మెంట్స్ కానీ, హెయిర్ కట్స్ కానీ, ట్రెండీ హెయిర్ కలర్స్ కానీ, సో ఇవన్నీ అడ్వాన్స్ ప్రోడక్ట్స్లో అండ్ అతి తక్కువ రేట్కి మనం చేస్తున్నాం. అండ్ లాంచ్ పరంగా 25% డిస్కౌంట్ అందరి కస్టమర్స్కి లభిస్తుంది. So we wish every Rajahmundry customer to come and experience the best service here in Rajahmundry. And మీకు క్వాలిటీ గురించి చూసుకుంటే ఆల్రెడీ the franchise ఎవరైతే ఇక్కడ ఆపరేట్ చేస్తున్నారో అషిత్ దాస్ అనే person, he's already 10 years hair dresser నుంచి ఇప్పుడు ఒక మూడు సెలూన్లు రాజమండ్రిలో ఓపెన్ చేసి సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నారు. అలాగే మనం రీసెంట్గా కర్నూలులో ఓపెన్ చేసినాం, విజయవాడలో సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం, తిరుపతి, వైజాగ్ అండ్ అదర్ స్టేట్స్లో కానీ యాజ్ సూన్ యాజ్ మనం ఓపెన్ చేస్తున్నాం. అలాగే హైదరాబాద్లో ఆల్రెడీ 9+ సెలూన్ సక్సెస్ఫుల్ ఆపరేట్ చేస్తున్నాం. సో అందరూ విజయవాడ ప్రజలందరూ వచ్చి ఈ సర్వీసెస్ని ఎక్స్పీరియన్స్ చేసి అండ్ మీ గ్లామర్ కానీ, మీ హెయిర్ స్టైల్స్ కానీ the best service తీసుకొని మార్చుకోవచ్చు మీరు.
రాజమండ్రి.
రాజమండ్రి, yeah.
Sir, ఇది ఫ్రాంచైజీ ఇన్వెస్ట్మెంట్ ఎలా ఉంటుంది? అలాగే మీరు ఇచ్చే సపోర్ట్స్ ఏంటి? దాని గురించి కొంచెం చెప్పండి.
So franchisee, so we are the master franchisee and Shabuddin గారు, he's an Master franchisee for AP and Telangana. So I works as an operational manager for Amjad Habib. And operation మన ఫ్రాంచైజీ మోడల్ ఎలా ఉంటుందంటే, it starts two models ఉంటాయి. ఒకటి 30 ల్యాక్స్ ఇన్వెస్ట్మెంట్ ఉంటుంది, ఒకటి 50 ల్యాక్స్ ఇన్వెస్ట్మెంట్ ఉంటుంది. So basic concept is 30 lakhs and premium concept is 50 lakhs ఉంటుంది. అండ్ ఆర్ఓఐ వచ్చి మనకి 18 మంత్స్లో మనం పెట్టిన ఇన్వెస్ట్మెంట్ మనకు రిటర్న్ వస్తుంది. అండ్ కొద్దిగా కాన్సన్ట్రేట్ చేసి సక్సెస్ఫుల్గా చేసుకున్నారంటే this is the best industry and the best business for next 2 years వరకు, నెక్స్ట్ 20 ఇయర్స్ వరకు this and best business.
So Amjad Habib academy కూడా ఉందని విన్నాను. సో దాని గురించి కొంచెం చెప్పండి sir.
So Amjad Academy and salon, yeah, మన కూకట్పల్లి హైదరాబాద్లో ఉంది. సో అకాడమీలో మనం స్టూడెంట్స్ని మన ఆంధ్ర రెండు తెలుగు రాష్ట్రాల నుంచి తీసుకొని వచ్చి మనం 6 months basic, 2 months నుంచి 6 months and diploma in beautician, diploma in hair dressing, one year వరకు మన కోర్సెస్ ఉన్నాయి. సో అక్కడ ట్రైన్ అయిన వాళ్ళని మనం జూనియర్స్గా ఎవ్రీ సెలూన్లో డిప్లాయ్ చేసి, సో వాళ్ళకు ఒక జీవనోపాధి, మనం ఈ బ్యూటీ ఇండస్ట్రీలో మంచి జీవనోపాధి అనేది ఉంటుంది. స్టార్టింగ్ శాలరీసే 15,000 నుంచి స్టార్ట్ అవుతాయి. అండ్ హెయిర్ డ్రెస్సర్స్ మీకు తెలిసిందే, ఇప్పుడు 1 lakh, 2 lakh, 3 lakhs కానీ హెయిర్ డ్రెస్సర్స్ ఎర్న్ చేస్తున్నారు. So this definitely one of the good opportunity for youngsters also. So ఎవరైతే software and other retail industries వెళ్తున్నారో, సో వాళ్ళకి ఇది ఒక మంచి ఆపర్చునిటీ. మన అకాడమీకి వచ్చి ట్రైన్ అయ్యి, సో డిఫరెంట్ డిఫరెంట్ ఆంటర్ప్రినర్స్ కావచ్చు, మేకప్ ఆర్టిస్ట్ కావచ్చు, అండ్ బ్యూటీషియన్స్ కావచ్చు, హెయిర్ డ్రెస్సర్స్ కావచ్చు, they can choose their career.
ఇప్పుడు ఫ్రాంచైజీలో ఈ సెలూన్ ఇండస్ట్రీలో అనుభవం లేకపోయినా వచ్చి ఫ్రాంచైజీ తీసుకోవచ్చండి?
ఖచ్చితంగా తీసుకోవచ్చు. సో ఎందుకంటే మన సపోర్ట్ అండ్ గైడెన్స్ ఉంటుంది కాబట్టి, అండ్ స్టాఫ్ అంతా మనం రిక్రూట్ చేసి ట్రైన్ చేసి ఇస్తున్నాం, అండ్ ఆపరేషన్స్ హ్యాండ్ హోల్డ్ చేస్తున్నాం కాబట్టి, so we will teach them about salon management.
మీదే చెప్పు, మీ జీవితమే చెప్పండి. మీరు ఏం చదివారు, మీరు ఏ ఫీల్డ్లో?
నేను శాస్త్ర యూనివర్సిటీలో బీటెక్ చేసి, సో దాని తర్వాత కార్పొరేట్స్లో వర్క్ చేసి 10 ఇయర్స్ ఎఫ్ఎంసీజీలో కానీ అండ్ బ్యూటీ ఇండస్ట్రీ, గ్రూమింగ్ ఇండస్ట్రీలో వర్క్ చేసిన తర్వాత, సో మాస్టర్ ఫ్రాంచైజీ తీసుకొని మనం ఆల్రెడీ 20+ స్టోర్స్ ఆపరేట్ చేస్తున్నాం ఏపీ అండ్ తెలంగాణలో. అండ్ అదేవిధంగా యంగ్స్టర్స్కి లైక్ అషిదాస్ ఎవరైతే ఇక్కడ ఫ్రాంచైజీ పార్ట్నర్ ఉన్నారో, సో డెడికేటెడ్గా చేసే వాళ్ళకి this one of the best industry. And no more software ఇవంతా తీసుకున్నామంటే not related to this, into 10 times they can able to earn and they can able to do service also to the people. Okay అండి, thank you అండి.